శ్రీదేవి గారు నమస్తే అండి. మరి నిన్న prasanna kumar reddy గారు చేసిన వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు, వేమిరెడ్డి ప్రశాంత్ గా ప్రశాంతి రెడ్డి గారిని ఉద్దేశించి. మరి ఇప్పటికీ కూడా ఆ వ్యాఖ్యలకు నేను కట్టుబడే ఉన్నాను, క్షమాపణ చెప్పే పరిస్థితి లేదు. మహిళా కమిషన్ చెప్పుకున్నా, పోలీసులు కేసు పెట్టి అరెస్ట్ చేసినా సరే నేను జైలు కన్నా పోతాను తప్ప మాటల మీద వెనక్కి తగ్గేదే లే అని చెప్పేసి ఆయన మళ్ళీ ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి ఏ విధంగా చూస్తారు? అసలు ఒక మహిళగా మీరు ఏ విధంగా మాట్లాడతారు దీని మీద?
ఏం లేదు. మహిళని ఆహ్, మహిళని పూజించాలి, ఆరాధించాలి, దేవతతో సమానం అని చెప్పేసి మహిళలను గబాల్ని ఏమన్నా అంటానికి కూడా కొంచెం ఆలోచిస్తారు. పురుషుడి మీదకొచ్చినంత ఇదిగా మహిళ మీద ఏదైనా విమర్శలు గాని చేయటానికి ఇష్టపడరు. అట్లాంటిది అట్లా కాకుండా ఈ పార్టీ యొక్క ఎజెండా ఏందంటే మహిళని కించపరిస్తే మరి ఆ మహిళ అనేది వెనక్కి లాగుతది. మరి దాంతో సమసిపోద్దని చెప్పేసి మహిళని వెనక్కి లాగాలి, వీళ్ళని ముందంజలో ఉంచకూడదు అని చెప్పేసి ఒక విధమైన వాళ్ళకి ఇరిటేషన్ ఉన్నట్టు మాకు అనిపిస్తుందనమాట. ఇంతకుముందు అమరావతి ఉద్యమం ఉధృతంగా జరుగు జరుగుతున్న రోజుల్లో కూడా అమరావతి మహిళల మీద కూడా పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏ రకంగా అయితే చేశారో చూసాం. అదేవిధంగా ఇప్పుడు వేమిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనేది ఏ రకంగా అయితే మాట్లాడుతున్నాడో, ఒక జంతువు కన్నా హీనంగా మాట్లాడి, ఆ జంతువు మాట్లాడే మాటలు నేను కట్టుబడి ఉండాను, మరి నేను క్షమాపణ చెప్పను అంటే నిజంగానే వాళ్ళ క్షమాపణ చెప్పే లక్షణం అయితే అస్సలు లేదు. బై మిస్టేక్ అనో లేకపోతే నోరు జారామనో మరి మమ్మల్ని క్షమించండి అనే మాట ఆ పార్టీ యొక్క నాయకుడికి జగన్మోహన్ రెడ్డికి లేదు. ఆ పార్టీలో ఉండ ఇట్లాంటి మాజీ మా శాసనసభ్యులకు అసలే లేదు. మరి ఏ రకంగా అయితే నేను ఆవిడని అవమానించటం, మరి ప్రభాకర్ రెడ్డి గారిని ఏదైనా చేస్తుంది, వేల కోట్లు ఉండయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఆ వేల కోట్లు ఉండదాని కోసమే మీరు లక్ష్మీ పార్వతిని అనేది మీ పక్కన పెట్టుకొని మరి అంత మహానాయకుడైన ఎన్టీ రామారావు గారిని కూడా మరి ఆవిడ స్టెరాయిడ్స్ ఇచ్చింది, మరి దానివల్ల ఆయనకు గుండెపోటు వచ్చింది అని అని చెప్పి చంపో చనిపోయాడు అని అని చెప్పి ఎన్నాళ్ళ నుంచో వదంతులు ఉండా కూడా ఆ వదంతుల్ని రైజ్ చేసే పని అయితే ఇంతవరకు ఎవరు చేయలే. కానీ మీరు మీ నోటికి వచ్చినట్టు సభలో పెద్ద సభలాగా పెట్టి సభలో మీరు మాట్లాడుతున్నారంటే, మొన్న లోకేష్ గారు నెల్లూరు నియోజకవర్గంలో రొట్టెల పండగ రోజు అక్కడికి వెళ్ళి ఆ పండగ ఇది చేసుకొని మరి విఆర్ మున్సిపల్ హై స్కూల్ అని చెప్పి ఆ స్కూల్ యొక్క ఆధునీకరణ అదంతా చూయించి చాలాసేపు ఆ స్కూల్ని చూయించితే మరి అది ఎక్కడ మరి మామూలు ప్రచారంలోకి వస్తుందో దాన్ని డైవర్ట్ చేయటం కోసం అని చెప్పేసి ఇట్లాంటి ఒక వ్యాఖ్యలు చేస్తే నిజంగానే ఇవాళ అన్ని ఛానల్స్లో కూడా మీ మీరు వాడిన పదాలు వాళ్ళు మాట్లాడిన పదాలు ఇయ్యే వస్తున్నాయి తప్పితే అభివృద్ధి పదంగా మీరేం ముందడుగు మరి ఇది చేశారు, ఇది చెయ్యలేదు, ఇది చేస్తానన్నారని పాలక పక్షాన్ని క్వశ్చన్ చేసే పని అసలే లేదు. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, మేము కట్టుబడి ఉండా అంటున్నాడు. మరి కాకాణి గోవర్ధన్ రెడ్డిని పెట్టినట్టు జైల్లో పెడతారు అని అంటే మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఖైదీగా ఉండాడు. ఆయనతో పాటు ఆయనకు పడ్డ ముద్ర మాకు కూడా పడితే మేము కూడా ముఖ్యమంత్రులు అవుతామేమోనన్న ఒక ఆలోచన అయితే ఉంది. అదేవిధంగా మాట్లాడటం, మేము జైలుకు పోవటానికి సిద్ధం అంటున్నారు. జైలుకు పోయి వచ్చిన వాళ్ళల్లా ముఖ్యమంత్రులు అవుతారు అనుకుంటే అది తప్పు బాబు. మరి మీరు ఎప్పుడైతే ప్రజల మన్నలను చూరగొంటారో అప్పుడే మీరు ముఖ్యమంత్రులు అవుతారు, లేకపోతే మంచి నాయకులు అవుతారు. అది ఒకటి ఆలోచించకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ప్రజల్ని అవమానకరంగా, మరి ఇప్పుడున్న అంతకుముందు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా నీ పద్ధతి ఏంటి, అదేంటి, ఇదేంటి అని మాట్లాడుతున్నావు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎప్పుడో పోయిన గతం, అప్పటి నుంచి కూడా కొన్నాళ్ళ పాటు మీ పార్టీలో ఉండారు. మీ పార్టీలో ఉన్నప్పుడు ఆ మచ్చ మీకు తెలియలే. ఇప్పుడు ఎప్పుడైతే మీకు ఆ ఎగనెస్ట్గా ఉండారో ఇప్పుడు మాత్రం ఆ మచ్చ తెలిసిందనమాట.
అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద స్పందించకపోవడం, ఒక పార్టీ అధ్యక్షుడిగా దీని మీద స్పందించకపోవడం కానీ, మొన్న అమరావతి వేశ్యల రాజధాని అని ఆ చుట్టూ వ్యభిచారులే ఎక్కువ జీవిస్తూ ఉన్నారని చెప్పేసి మాట్లాడిన మాటల మీద కానీ ఇప్పటివరకు ఆ పార్టీ అధ్యక్షుడు మాట్లాడకపోవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
తన సొంత చెల్లినే ట్రోలింగ్ చేయించాడు. ఏ రకంగా అయితే ట్రోలింగ్ చేయించాలో ఆ రకంగా ట్రోలింగ్ చేయించాడు. సొంత చెల్లికే విలువే ఉన్నోడు మరి రాష్ట్రంలో అమరావతి మహిళలకి ఏం విలువిస్తాడు, రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఏం విలువిస్తాడని చెప్పేసి ప్రజలైతే నమ్ముతున్నారు. ఆయన ఎటువంటి స్పందన లేదు. దున్నపేత దున్నపోతు మీద వానబడ్డట్టుగానే నాకేం తెలియదు, నేనేం పట్టించుకోను అన్నట్టుగానే తయారయ్యాడు. మరి ఆ రకంగా మహిళలను ఖండించకపోతేనే ఈ రకంగా మా ముందుకు వెళ్తా కూడా మమ్మల్ని ఎంత అవమానకరంగా వ్యాఖ్యలు చేసినా కూడా తప్పు లేదు ఒప్పని అని చెప్పి నువ్వు ఎట్టయితే సమర్థించావో నీ సమర్థనకి మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఏ విధమైన తీర్పు ఇచ్చారో, మాకు ఆ పదకొండు కూడా వద్దు, డబల్ డిజిట్ వద్దు, మాకు సింగిల్ డిజిట్లోనే సింగిల్ వన్ ఓ టూ ఉంటే చాలు అనుకుంటున్నారు. అసలు లేకపోతే మా పార్టీ భూస్థాపితం అయిపోయినా పర్లేదనే ఆలోచనతోటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసినారు. భోషడకే అన్న మాట అంటేనే తప్పు అని అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని ఏ విధంగా అయితే ధ్వంసం చేశారో దానికన్నా నీచాతి నీచంగా మరి ఆడవారి మానాభిమానాలు దెబ్బతినే విధంగా ప్రశాంత్ రెడ్డిని మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నిజంగానే అది జరిగింది. వాళ్ళ కార్యకర్తలో ఎవరో తెలియదు, మాకైతే తెలియదు, కానీ మరి అందుకే స్పందించి వాళ్ళు ఆ రకంగా పగలగొట్టారని మీరు సర్దుకోలేకపోయారు. నేను కాకన గోవర్ధన్ రెడ్డికి తోడుపోతాను అంటున్నాడు. పోయ్యా, ఇబ్బంది ఏం లేదు, రాష్ట్రం బాగుపడటానికి వస్తే మీ అందరు జైలు మెట్లు అయితే బాగుంటుంది.
అంటే ముఖ్యంగా ఈ సభలో ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి vemireddy prashanthi reddy మీద కామెంట్ చేస్తూ ఉన్నప్పుడు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కానీ అక్కడ నెల్లూరుకు సంబంధించిన కొంతమంది వైసీపీ నాయకులందరూ కూడా కార్యకర్తలతో సహా నవ్వుతూ ఉన్న పరిస్థితి. అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని? అసలు వీళ్ళు ఏం సమా ఏం మెసేజ్ ఇస్తున్నారంటారు సమాజానికి అసలు?
వీళ్ళు రౌడీ షీటర్కి అనేదానికి సరిసమానంగా ఉంటారు కానీ రాష్ట్ర నాయకులుగానో లేకపోతే ఇంతకుముందు నీటిపారుదల శాఖ మంత్రిగా నేను పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్కి ఆ నీటిపారుదల శాఖలో టీఎంసీ టీఎంసీకి క్యూసీకి తేడా తెలియకుండా మరి తొడగొట్టి చెప్తున్నా రెండు వేల ఇరవై రెండు డిసెంబరు రాసుకో పూసుకో అన్నాడు, పోలవరం ప్రాజెక్ట్ అయిపోయిద్ది అన్నాడు. మరి చివరికి తీరా దిగబోయేటప్పుడు ఎంత ఉందో ఏందో మరి మా అర్థమైంది. వీళ్ళు మాటల సూరత్వమే కానీ ప చేసే పనిలో ఇది లేదని చెప్పేసి జనం అయితే నమ్మారు. అందుకే మిమ్మల్ని అందరినీ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. కాబట్టి ఇంకా బుద్ధి తెచ్చుకొని ప్రజల మన్ననలు చూరగొనాలని చూస్తారేమోనంటే మీరు అంతకంతకి దిగజారి మీ పార్టీని కూడా దిగజారితే తత్వంగానే ఉంది. మహిళను కించపరచడం అనేది ఆ వైసీపీ పార్టీ యొక్క మెయిన్ ఎజెండా అనమాట. ఎంత
అంటే మరి ఒకవైపు ఏమో మహిళా మంత్రులు కానీ మహిళా నాయకులు కానీ వీళ్ళందరూ కూడా మహిళా పక్షపాతి జగన్మోహన్ రెడ్డి, మహిళా మహిళా పక్షపాతి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పేసి చాలా గొప్పగా ప్రచారం చేశారు కదా. మరి మొన్నటి వరకు.
గొప్పగా ప్రచారం చేశారు. మరి ఇంతకుముందు మరి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, మూడోసారి ముఖ్యమంత్రి, మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఆయన మరి ఒక ముఖ్యమంత్రి కూతురు మరి ఈ రకంగా ఉండాలనే మరి ఆవిడ మా భువనేశ్వర్ గారిని మాట్లాడినప్పుడు ఖండించి మీరు ఇది తప్పు, ఇట్లా మాట్లాడొద్దు, మహిళల జోలికి వెళ్ళొద్దు అని అని చెప్పకుండా మరి మనం ఉదాహరణలు అయితే చాలా తీసుకోవచ్చు. భువనేశ్వర్ గారిని కొడాలి వల్లభనేని వంశీ ఏ రకంగా అవమానించాడు, మరి లేకపోతే ఎవరిని ఎట్లా అవమానకరంగా మాట్లాడారు, మరి రోజా గారు ఆడదై ఉండి కూడా మరో ఆడదాన్ని ఏ రకంగా అయితే కించపరిచి మాట్లాడారో, ఇట్లా రకరకాలు మేము ఏదన్నా మాట్లాడితే మా కింద ట్రోల్స్ ట్రోల్స్ చేయటం, మీరు ఎన్ని ట్రోల్స్ చేసినా మాకు నైంటీ పర్సెంట్ మాకు అనుకూలంగా ఉండి టెన్ పర్సెంట్ మాకు వ్యతిరేకంగా మాట్లాడినట్టు మేము ఎప్పుడు పట్టించుకోవాలి. అమరావతి ఉద్యమంలో మమ్మల్ని ఎట్లా ఇది వెనకలాగాలని చూసినా కూడా మేము ఉద్యమానికి ఉద్యమ స్ఫూర్తిగానే ఉండాం. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర మహిళలను కూడా మీరు మేము వైసీపీ వాళ్ళు మహిళలను అవమానకరంగా మాట్లాడారు అన్న దానికి రకరకాల ఉదాహరణలు మేము చెప్పగలము. మీరు ఒక్కసారైనా సరే పలానా మహిళను అవమానించారు, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి భార్యను అవమానకరంగా మాట్లాడానన్న కిరణ్ ఏ విధంగా అయితే తీసుకెళ్లి జైల్లో పెట్టి ఇచ్చేశారో అలాంటి పని మీరు ఎప్పుడైనా ఖండించటం కానీ తప్పు అని ప్రతి ఒక్క నాయకుడు ఖండించాడు కిరణ్ని. మరి ఆయన ఆ అబ్బాయిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. మరి అదేవిధంగా ఒక్కసారైనా ఖండం జరిగిందా లేదా ఇంకా ఎంకరేజ్మెంట్ అనమాట. అలా ఎంకరేజ్ చేస్తేనే నెక్స్ట్ మనం వస్తున్నాము, మనం వచ్చినప్పుడు మీకు మంచి పదవులు ఆఫర్లు ఉండయి అని అని చెప్పి నాయకుడు చెబుతున్నాడో ఏమో, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నారు. ఇది మాత్రం వైసీపీ పార్టీ భూస్థాపితానికి మాత్రమే ఇది పనికొస్తుంది, కానీ రాష్ట్రంలో ప్రజలు మనల్ని అయితే చూరగొనలేరు.